సనాతన ధార గురువు వెలుగులో దైవత్వాన్ని కోరుతూ జ్ఞానోదయానికి ధార, ప్రవాహం. సనాతన ధారలో సనాతన ధర్మ. సనాతన అంటే అన్నింటినీ కలుపుకొని మరియు సమయం లేనిది. కాబట్టి సనాతన అంటే అనంత, శాశ్వతం. ఆది అంటే ప్రారంభం మరియు అంతం అంటే ముగింపు. అనంత అం అంటే ప్రారంభం లేదా ముగింపు లేనిది. కాబట్టి సమయం లేదా ప్రదేశంతో సంబంధం లేకుండా ప్రతిదానిలోనూ అంతర్లీనంగా ఉండే ధర్మం సనాతన ధర్మం. ధర్మం ఋత అనే మూల భావన నుండి ఉద్భవించింది. ఇది సహజ ప్రవాహాన్ని లేదా సహజ దృగ్విషయాన్ని సూచిస్తుంది. ధర్మకు నిర్వచనాల వర్ణపటం ఉంది, కానీ సంక్షిప్తంగా దీనిని రెండు విధాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి, ఇది సృష్టిలోని ప్రతి అస్తిత్వం యొక్క సహజ లక్షణం. ఇది ఒక దృగ్విషయాన్ని ఏర్పరుస్తుంది. రెండవది, ఇది చుట్టుపక్కల సంచిత శ్రేయస్సు వైపు చర్య యొక్క ఎంపిక లేదా క్రియారహితం కు ఒక మార్గం. సనాతన ధర్మం అనేది ఒక పేరు, బిరుదు, మతం లేదా తత్వశాస్త్రం కాదు. కాబట్టి అది ఏమిటి? మనం దానిని అభిప్రాయాలుగా కాకుండా సనాతన కా ధర్మ సాహిత్యం నుండి సూచనలతో వివరంగా అన్వేషిస్తాము. సనాతన ఋష సాహిత్యంలో ఈశ్వర, ఈశ్వర, బ్రాహ్మణ, గురు, ముక్తి, మోక్ష, కర్మ, ఋష, పురుష, పురుష, ప్రకృతి, యోగ, భక్తి, అద్విత మరియు మరిన్ని వంటి వివిధ భావనలు ఉన్నాయి. విస్తృతంగా ఋషర, అర్ధ, కామ మరియు మోక్షాలను ప్రాథమికంగా పరిగణిస్తారు. అయితే సనాతన ఋషరాన్ని నిర్వచించే సారాంశం ఏమిటంటే ఈశ్వర, బ్రాహ్మణం కాదు, గురు, ఋషర మరియు కర్మ. కర్మ ఋషర యొక్క ఉపసమితిగా మారుతుంది మరియు ఈశ్వరుడు గురువు ద్వారా అన్వేషించబడిన అంశంగా మారుతుంది. కాబట్టి గురువు మరియు ఋషర అనే రెండు భావనలు మాత్రమే మిగిలి ఉన్నాయి. శృతి మరియు లేదా స్మృతి ద్వారా పొందిన వాక్యం ద్వారా ఋషరాన్ని అర్థం చేసుకోవడానికి గురువు ఒక మార్గదర్శి. కాబట్టి గురువు యొక్క వాక్ సత్యం మరియు ఆ సత్యం ఈశ్వరుడు ఏకవచన అవగాహన బ్రహ్మం. బ్రహ్మం అనేది నిర్వచనం లేని పదం, అది కేవలం ఒక సాక్షాత్కారం మాత్రమే. మరో మాటలో చెప్పాలంటే, స్మృతి మరియు శృతి అనేవి ఋషులు వేదాన్ని పొంది గ్రహించిన సాధనాలు, మరియు వేదం సత్యం. ఆ సత్యం అనంతమైన మనస్సాక్షి, బ్రహ్మం యొక్క గుణం, పాత్ర మరియు నిర్గుణం, పాత్ర లేనిది, రెండింటినీ అన్వేషించే మార్గం. ఈశ్వరుడు ఒక జీవి కాదు, అది ఒక భావన, మరియు మొత్తం వేద సాహిత్యం రుధర్మ భావనను మరియు ఋత్విజువల్ భావనను ప్రకటిస్తుంది. దీని ద్వారా బ్రహ్మ సాక్షాత్కారం పొందవచ్చు. రుధర్మ, గురువు లేదా ఈశ్వరుడికి మరే ఇతర భాషలోనూ సమానమైన పదం లేకపోవడం ఇదే కారణం.
గురువును గురువుగా, ఈశ్వరుడిని దేవుడిగా మరియు రుధర్మాన్ని విధి లేదా చట్టంగా ఎప్పుడూ అర్థం చేసుకోకండి. ఈ భావనలు సనాతన ధర్మ సాహిత్యం యొక్క సారాంశాన్ని మరియు పునాదిని అన్వేషించడానికి ప్రాథమిక అంశాలుగా ఉన్నాయి. అలాగే కలియుగంలో ఒక మతంగా ఉద్భవించిన హిందూ మతం కూడా. హింద్ అనేది ఒక మతం కంటే భౌగోళిక ప్రాంతం, కానీ ప్రస్తుత యుగంలో దానిని ఒక మతంగా అర్థం చేసుకున్నారు. హింద్ గా గుర్తించబడిన ఈ ప్రాంతంలో వేదాలు మరియు ఇతర సాహిత్యాల నుండి ఉద్భవించిన ధర్మం మాత్రమే ఉంది. అందుకే ప్రజలు హిందూ ధర్మం అనే శీర్షికను ఉపయోగించడం ప్రారంభించారు. ఈ చర్చలో ధర్మం యొక్క అర్థం అభివృద్ధి చెందుతూనే ఉంటుంది మరియు అది మన జీవిత అన్వేషణ సమయంలో పరిణామం చెందాలి. గతంలో వివిధ గొప్ప వ్యక్తులు గురువుల, మహర్షి, ఋషులు మార్గదర్శకత్వంలో తమ జీవితాంతం ధర్మాన్ని అన్వేషించారు. శాస్త్రాన్ని, శాస్త్ర పరిశీలన పరిశీలించడం ద్వారా మరియు ఒకరి జీవితంలో అమలు చేయడానికి ప్రయత్నాలు చేయడం ద్వారా ధర్మం అనుష్ఠానం. ధర్మాన్ని అన్వేషించడానికి మరియు అర్థం చేసుకోవడానికి జీవితంలో చేసే ఈ ప్రయత్నాన్ని ధర్మ సాధన అంటారు. ధర్మాన్ని నిర్వచించడం కొంచెం క్లిష్టంగా మారుతుంది, కానీ మనం దానిలోకి లోతుగా వెళ్దాం. ధర్మం ఋత అనే మూల భావన నుండి ఉద్భవించింది. ఇది సృష్టిలోని సహజ ప్రవాహాన్ని లేదా సహజ దృగ్విషయాన్ని సూచిస్తుంది. ధర్మాన్ని ఒక అస్తిత్వం, దృగ్విషయం యొక్క సహజ లక్షణం, దృగ్విషయం వివరించే సందేశంగా నిర్వచించవచ్చు. ఇది తగిన ఎంపిక మరియు ఆ ఎంపికకు మార్గాన్ని కూడా వివరిస్తుంది. రుమాన్ని ఒక చర్యగా లేదా క్రియారహితంగా చేసినప్పుడు సత్ కర్మ అనే పరిణామానికి దారితీస్తుంది. ఈ పరిణామం సత్ కర్మ చేసేవారికి కర్త ప్రయోజనం చేకూర్చడమే కాకుండా పర్యావరణం, ప్రకృతి యొక్క సంచిత శ్రేయస్సును కలిగి ఉంటుంది మరియు ఉన్నత స్పృహను చేరుకోవడానికి ఒక సాధనంగా మారుతుంది. మరో మాటలో చెప్పాలంటే, సృష్టి ఋత యొక్క సహజ ప్రవాహానికి భంగం కలిగించని చర్య ధర్మం. బదులుగా, ఇది సృష్టిలోని సహజ క్రమాన్ని మరియు సామరస్యాన్ని కొనసాగిస్తుంది. అందువల్ల మీమాంస తత్వశాస్త్ర పాఠశాలను స్థాపించిన మరియు వేద వ్యాస విద్యార్థి అయిన ఋషి జైమిని ధర్మాన్ని ఇలా నిర్వచించాడు. కోదన లక్షణ అర్థ ధర్మ. అర్థం అన్ని పరిసరాల యొక్క సంచిత శ్రేయస్సుకు దారితీసేది. ఈ చర్య నిష్క్రియ ధర్మ అనేది ఒక జీవి, కర్త ఒక నిర్దిష్ట పరిస్థితిలో, కాల కలిగి ఉన్న స్థితి, ఆశ్రమం లేదా ఉపాధి వంటివి యొక్క సమిష్టి.
ఈ చర్య, దాని పర్యవసానం, ఫలతో కలిపి కర్మఫలం అంటారు. వ్యక్తిగత కోరిక కోసం అటువంటి ఆస్తిని అధిగమించడం లేదా దుర్వినియోగం చేయడం మంచిది కాదు. అది ఆధర్మ, ధర్మ నిరాకరణ అవుతుంది. ఉదాహరణకు, అగ్ని యొక్క ధర్మం దహనం, నీటి ధర్మం ప్రవహించడం మరియు కలిసి ఉండటం, గాలి లేదా గాలి యొక్క ధర్మం వ్యాప్తి చెందడం. వ్యక్తిగత కోరిక కోసం దీనిని అధిగమించడం, పర్యావరణ వ్యవస్థలో నీటి సహజ ప్రవాహాన్ని ఆపడం లేదా విధ్వంసక ప్రయోజనాల కోసం అగ్నిని ఉపయోగించడం వంటివి పర్యావరణ వ్యవస్థ సమతుల్యతను కోల్పోతాయి. ఈ విధంగా, ధర్మం అనేది ప్రకృతి, సృష్టి ద్వారా ప్రసాదించబడిన స్వాభావిక స్వభావం. ఇప్పుడు మనం ఒక ప్రశ్న అడుగుదాం. ప్రకృతి సృష్టిలోని అన్ని అంశాలలో అంతర్లీన స్వభావాన్ని ప్రసాదిస్తే, మానవులుగా మనం కూడా ఈ ఐదు అంశాలతో, పంచభూతాలతో తయారవుతాము. అప్పుడు మనం వాటి లక్షణాలను వారసత్వంగా పొందకూడదా? కోరిక, రాగం, ద్వేషం మరియు స్వీయ నిర్వచించిన గుర్తింపు, అహంకార ద్వారా కప్పివేయబడిన బుద్ధి కారణంగా ప్రతిదాని యొక్క సంచిత శ్రేయస్సును కాకుండా ఒకరి స్వంత సంతృప్తికి విజ్ఞప్తి చేసే మార్గాన్ని ఎంచుకునేది మానవుడు మాత్రమే. వ్యక్తిగత గుర్తింపు మరియు స్వార్థపూరిత కోరిక కారణంగా మానవుడు సృష్టి మరియు పర్యావరణం నుండి స్వతంత్రుడనే తప్పుడు భావనను సృష్టిస్తాడు. మనం అదే ప్రకృతిలో భాగమని మరియు మన సంకల్పం, కోరిక ప్రకృతి సంకల్పంలో పరిమితమని మానవులు గ్రహించడంలో విఫలమవుతారు. వాస్తవానికి అపరిమితమైనది మన స్పృహ, మన భౌతికత్వం లేదా కోరిక కాదు. కాబట్టి, ఇచ్చిన పరిస్థితిలో జీవి యొక్క ధర్మానికి అనుగుణంగా చేసే చర్య సత్ కర్మకు దారితీస్తుంది, లేకుంటే దుష్ కర్మకు దారితీస్తుంది. కాబట్టి, ధర్మకి దగ్గరగా ఉన్న ఆంగ్ల సమానమైన పదబంధం సత్ కర్మకు దారితీసే సహజమైన లేదా సార్వత్రిక చట్టం. అయితే, దానిని చట్టం అని పిలవడంలో లోపాలు ఉన్నాయి. ఎందుకు? ఎందుకంటే ఒక చట్టం స్వీయ నిర్మిత లేదా సహజమైనది తప్పించుకోవచ్చు మరియు చట్టాన్ని అమలు చేసేవారి కళ్ల నుండి నేరాన్ని దాచవచ్చు. కానీ ధర్మ అనేది మనిషి యొక్క ఇష్టాన్ని బట్టి స్వేచ్ఛగా ఎంచుకోగల చట్టం. అయితే, తప్పించుకోలేనిది లేదా పారిపోలేనిది దాని పర్యవసానం, అది కర్మ. కర్మపై పూర్తి చర్చను ఈ పోర్టల్ యొక్క అంశాలపై చూడవచ్చు. అందుకే గీతాచార్య శ్రీకృష్ణ శ్రీమద్ భగవద్గీత సాంఖ్య యోగం యొక్క 2వ అధ్యాయం 47వ శ్లోకంలో ఒక జీవి యొక్క ఎంపిక ఆచరించాల్సిన చర్యలో మాత్రమే ఉంటుంది, ధర్మ లేదా ధర్మ మరియు దాని ఫలితాలలో ఎప్పుడూ ఉండదు అని చెప్పారు.
కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూర్మా తే సంగోయస్త్వకర్మాణి. కాబట్టి ధర్మం అనేది ఒక నియమం లేదా ఆజ్ఞలాగా స్థిరాంకం కాదు. అది పరిస్థితి, సమయం, ఉపాధి, జంతువు లేదా మానవుడు లేదా పర్వతం వంటి ఒక రకమైన జీవి, వ్యక్తి, ఆశ్రమం మరియు మరిన్నింటిని బట్టి మారుతుంది. అప్పుడు ఈ సృష్టిలో ఏమి మారదు? దానిని ఈ విధంగా పరిశీలిద్దాం. ధర్మం తిరిగే చక్రం లాంటిది అయితే మారుతుంది. ఈ చక్రం దేని ఆధారంగా తిరుగుతుంది? సమాధానం ఒక ఇరుసు. ఒక ఇరుసు అంటే చక్రాన్ని నిలుపుకునేది లేదా పట్టుకుని దానిని తిప్పడానికి అనుమతిస్తుంది. ఈ సృష్టిలో ధర్మం మారడానికి ఈ ధర్మాన్ని మార్పులేని అస్తిత్వంగా పట్టుకునే ఇరుసు సనాతన ధర్మం. అంటే మారుతున్న అన్ని ధర్మాలకు ఎల్లప్పుడూ స్థిరంగా ఉండే ఒక ధర్మం సనాతన ధర్మం, ఒకే శాశ్వత ధర్మం. కాబట్టి ఎప్పటికీ మార్పుకు లోబడి లేని ఈ ఒక శాశ్వత ధర్మం ఏమిటి? ఈ శాశ్వతమైన మార్పులేని విషయానికి సత్యం లేదా సత్యం. సమయం మరియు పరిస్థితితో సంబంధం లేకుండా మనందరికీ వర్తించే ఈ శాశ్వతమైన ధర్మం సత్యాన్ని గ్రహించడం మరియు సత్యాన్ని అర్థం చేసుకోవాలనే ఆకాంక్ష అనే లక్షణం మనందరిలో నిర్మించబడింది. ఈ ఆస్తిని సనాతన ధర్మం అంటారు. కానీ సత్యాన్ని ఎందుకు గ్రహించాలి లేదా వెతకాలి? సమాధానం విముక్తి లేదా ముక్తి. ఈ సాక్షాత్కారం అనేక విధానాల ద్వారా రావచ్చు, కానీ ఆకాంక్ష ఒకటే, అది ముక్తి. ఎందుకు? సనాతన ధర్మాన్ని ప్రాథమిక స్థాయిలో అన్వేషించడం ద్వారా మనం దీనిని తదుపరి చూస్తాము. ఈ పోర్టల్లో గురు మరియు రుధర్మ భావనల నిర్వచనం మరియు ప్రాముఖ్యతను వాటి సంబంధిత శీర్షికలపై క్లిక్ చేయడం ద్వారా కూడా దయచేసి అన్వేషించండి. కా హర్మ చక్ర బౌద్ధ స్మారక చిహ్నం, సాంచి హిల్, మధ్యప్రదేశ్, భారతదేశం. 2013. సనాతన రుషర్మకు సంబంధించిన పురాతన సాహిత్య కంటెంట్, ముఖ్యంగా సంస్కృత సాహిత్యం చాలా ఉంది. తొలి గ్రంథాలు వేదాలు. వేదాల నుండి ఉపనిషత్తుల వంటి ఇతర సాహిత్యం ఉద్భవించింది మరియు ఈశ్వర యొక్క వివిధ వ్యక్తీకరణల నుండి పురాణం ఉద్భవించింది. కాబట్టి సాహిత్యం అభివృద్ధి చెందుతోంది అనేక ఇతర భాషలలో కూడా. అందుకే సనాతన రుషర్మ హిందూ మతానికి సమానం కాదు, ఇటీవలి కలియుగంలో ఒక మతంగా ఉద్భవించిన శీర్షిక. అందువల్ల చర్చ ఎప్పుడూ సనాతన రుషర్మ వర్సెస్ హిందూ మతం కాకూడదు, ఎందుకంటే హిందూ మతం ఒక ఉపసమితి మరియు ఎక్కువ లేదా తక్కువ ఒక మతంగా గుర్తించబడుతోంది. అయితే సనాతన రుషర్మ ఒక మతం కాదు, దీనిని మనం త్వరలో అన్వేషిస్తాము.
శ్రీమద్భాగవతం, శ్రీ మహాభారతం, శ్రీ రామాయణం లేదా శివ మహాపురాణం వంటి ఏ సనాతన ఋష సాహిత్యాన్ని, పురాణం మరియు ఇతిహాసంతో సహా, ఎవరైనా పరిశోధించడానికి ప్రయత్నించినా, అన్నీ ఒకే పదం చుట్టూ తిరుగుతాయి. అది ధర్మం. మరియు ఈ సాహిత్యమంతా మనకు గురువులు, ఋషులు ఇచ్చారు. కాబట్టి, సనాతన ఋషం ఒక మతం కాదు, అది ఒక ఆరాధన కాదు, అది ఒక సిద్ధాంతం కాదు, అది ఒక తత్వశాస్త్రం కూడా కాదు. కానీ మనం ఏదైనా ముగింపులకు వెళ్లే ముందు, దయచేసి చదవడం కొనసాగించండి. సనాతన ఋషం సాహిత్యం అనేది ఈ వాస్తవికత యొక్క నిర్మాణం, దాని పరిమితులు మరియు సత్యాన్ని, సత్యం గ్రహించడానికి కాలం లేదా యుగం లోని అస్తిత్వాల జీవనశైలి లేదా ఉనికిని వివరించే ఒక విజ్ఞాన సర్వస్వం. ఇది ఈ వాస్తవికత యొక్క స్వభావాన్ని మరియు అత్యున్నత చైతన్యాన్ని వివరిస్తుంది. అయితే, ఇది నిర్దేశించదు లేదా ఆజ్ఞాపించదు, వాస్తవికత యొక్క పరిమితులు మాత్రమే అమలు చేస్తాయి. భౌతిక శరీరంతో కూడిన మానవుడు తాత్కాలిక ఉనికి స్థితి మాత్రమేనని గ్రహించడంలో సహాయపడటానికి మాత్రమే ఈ కంటెంట్ ఉంది మరియు ఈ భౌతిక రూపాన్ని, ఈ వాస్తవికత లేదా ప్రకృతి ద్వారా అనుమతించబడినది, ఉపయోగించి నేర్చుకోవడానికి, అమలు చేయడానికి మరియు చైతన్యంలో పెరగడానికి ఇక్కడ ఉన్నాడు. ఇది బ్రహ్మానందం కు దారితీస్తుంది. మనం ఒక ప్రత్యేక అస్తిత్వం కాదు, మొత్తంలో ఒక భాగం, ఒకే శక్తి, ప్రకృతి మరియు స్పృహ, పురుష యొక్క భాగం అని ఇది వివరిస్తుంది. అయినప్పటికీ మనకు స్వతంత్రంగా ఉన్నారనే భ్రమను ఇచ్చే అనుభవం మనకు ఉంది. దీనిని ప్రఖ్యాత యోగి సద్గురు జగ్గీ వాసుదేవ్ ఇలా చక్కగా ఉటంకించారు. మనం ఈ మొత్తం విషయంలో ఒక భాగం మాత్రమే అయినప్పటికీ, జీవితం మీకు ఒక వ్యక్తిగత అనుభవాన్ని ఇస్తుంది. మనం నిజంగా ఏమీ కాకపోయినా, సృష్టిలో ఒక దుమ్ము రేకు అయినప్పటికీ, మనం ఇక్కడ కూర్చుని ఒక వ్యక్తిలా భావించగలం. ఇది సృష్టి యొక్క గొప్పతనం. తనను తాను అన్నింటికీ బ్రహ్మం ఒకటిగా గ్రహించే ఈ విధానం యోగా తప్ప మరొకటి కాదు. ఇది ఏకత్వాన్ని లేదా ఏకత్వాన్ని ఏకం చేయడానికి లేదా గ్రహించడానికి చేసే ప్రయత్నం. సనాతన ధర్మంలోకి మారడానికి ఇదే కారణం మరియు అది దాని సందేశాన్ని బోధించదు, ప్రచారం చేయదు లేదా ప్రచారం చేయదు. అందువల్ల, దానిని ఎప్పుడూ ప్రకటించడానికి, ప్రాచుర్యం పొందటానికి లేదా బోధించడానికి ప్రయత్నించకూడదు. ఒకరు ఆ మార్గంలో నడవాలి మరియు ఇతరులకు ఉదాహరణగా ఉండాలి.
నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్న వ్యక్తి, లేదా భక్తిని అర్థం చేసుకోవాలనే కోరిక ఉన్న వ్యక్తి, లేదా ఈశ్వరుడిని భావన వెతకాలనే కోరిక ఉన్న వ్యక్తి, స్వయంచాలకంగా శాస్త్రాన్ని అన్వేషించడానికి ప్రయత్నాలు చేస్తాడు మరియు మరింత ముఖ్యంగా, తనను తాను జీవనశైలిగా అభివృద్ధి చేసుకోవడానికి దానిని అమలు చేస్తాడు, కానీ ఎంపిక ద్వారా మాత్రమే. జగద్ గురుశ్రీ ఆదిశంకరాచార్య 2017. కర్మ అనేది అంతులేని ముడి ద్వారా సూచించబడుతుంది. టిబెటన్ అంతులేని ముడి, అక్టోబర్ 2005. ఇప్పుడు దీనిని వేరే కోణం నుండి పరిశీలిద్దాం. సనాతన ధర్మం ఒక మతం లేదా తత్వశాస్త్రం ఎందుకు కాదు? ఎందుకంటే సనాతన ధర్మం ప్రత్యేకంగా ఒక మానవాతీత సంస్థ పట్ల నియమాలను నిర్దేశించదు, విధులను ఆదేశించదు లేదా సూత్రాలను వివరించదు, లేదా ఒక నిర్దిష్ట తాత్విక గమ్యాన్ని చేరుకోవడానికి విద్యా పద్ధతిలో ఒక నియమాన్ని లేదా కోర్సును నిర్దేశించదు. చాలా మంది సనాతన ధర్మ సాహిత్యం యొక్క గమ్యస్థానాన్ని ముక్తి, మోక్షం, జీవ, బ్రహ్మైక్య, సిద్ధి లేదా శాంతి అని భావించినప్పటికీ, ఇవి గమ్యస్థానాలు కావు, అవి ఒక జీవి అభివృద్ధి చెందే దిశలు. అయినప్పటికీ గమ్యస్థానం అని పిలవబడేది ఇప్పటికే ప్రతి జీవిలో ఉంది. మిగిలి ఉన్న ఏకైక విషయానికి సాక్షాత్కారం. ఇది మనుగడ, కోరిక, గుర్తింపు, దురాశ, భౌతికత్వం, లక్ష్యాలు, రోల్ మోడల్స్, కీర్తి, సాధన, బద్ధకం, సందేహం, అనిశ్చితి, భౌతికవాదం మరియు మరిన్ని వంటి వివిధ పొరల భ్రమల ద్వారా అడ్డుకోబడుతుంది. అందువల్ల సనాతన ధర్మ సాహిత్యం పాఠ్యపుస్తకం, గ్రంథం ఆధారితమైనది లేదా గమ్యం, ఫలిత ఆధారితమైనది కాదు. బదులుగా, ఇది విముక్తి ఆధారితమైనది మరియు అన్ని యోగాలు దాని ఆచరణలో, అనువర్తనంలో ఉండటానికి ఇదే కారణం. శ్రీ ఆది శంకరాచార్యుడు వివేక చూడామణి, వివక్ష యొక్క శిలాఫలకం అనే అద్విత సిద్ధాంతం యొక్క ప్రసిద్ధ కూర్పు ద్వారా వివరించబడింది. పాండిత్యం, చక్కగా వ్యక్తీకరించబడిన వాక్చాతుర్యం, పదాల సంపద మరియు గ్రంథాలను వివరించడంలో నైపుణ్యం, ఈ విషయాలు జ్ఞానులకు ఆనందాన్ని ఇస్తాయి, కానీ అవి విముక్తిని కలిగించవు. యోగ సాధన ద్వారా లేదా సాంఖ్య తత్వశాస్త్రం ద్వారా, మంచి పనుల ద్వారా లేదా అభ్యాసం ద్వారా కాదు, విముక్తి రాదు. కానీ ఆత్మ మరియు బ్రహ్మ ఒకటేనని గ్రహించడం ద్వారా మాత్రమే, వేరే విధంగా కాదు. వాస్తవం, బ్రహ్మం గురించిన నిర్దిష్ట జ్ఞానం సరైన బోధనలపై ధ్యానం ద్వారా మాత్రమే లభిస్తుంది. పవిత్రమైన అభ్యసనాలు లేదా దానధర్మాలు లేదా వందలాది శ్వాస వ్యాయామాల సాధన ద్వారా కాదు.
కాబట్టి, సనాతన ధర్మం నిర్దిష్ట గ్రంథం ఆధారంగా కాదు, పుస్తక ఆధారితమైనది కాదు, లేదా విద్యా కోర్సు ఆధారంగా కాదు. ఇది నరకం వర్సెస్ స్వర్గం యొక్క విధిపై లేదా దాతృత్వ పనులపై ఆధారపడి లేదు. ఇది ఆచారాలు లేదా యోగాలో శారీరక, శ్వాస వ్యాయామాలపై ఆధారపడి లేదు. ఇది తత్వశాస్త్ర ఆధారితమైనది కాదు, ఎందుకంటే తాత్విక గమ్యం లేదు. అప్పుడు అది దేనిపై ఆధారపడి ఉంటుంది? ఇది సాక్షాత్కార ఆధారితమైనది. సాక్షాత్కారం అంటే ఏదైనా సాధించడం కాదు, అంటే మన నిజమైన స్వభావాన్ని, అంటే స్పృహను కప్పి ఉంచే భ్రాంతి మేఘాన్ని తొలగించడం. ఈ భ్రాంతి మేఘాన్ని విద్య అంటారు. ఇది మాయ ఫలితంగా ఉంటుంది. ఈ విద్యను యోగసూత్రంలో అనేక వృత్తిలలో తప్పుడు వాస్తవాలు ఒకటిగా వర్ణించారు. ఈ భ్రాంతి మేఘాన్ని అంతఃకరణ, చిత్త అనే వ్యాసంలో అన్వేషించవచ్చు. యోగ, యుజ్ అనే మూలపదం నుండి వచ్చింది, అంటే విలీనం లేదా చేరడం, మరియు యోగా అనే పదం శరీరం కోసం శారీరక వ్యాయామాలకు లేదా శ్వాస పద్ధతులకు మాత్రమే పరిమితం కాదు. యోగ సూత్రం, మహర్షి పతంజలి రాసినది, అనేది 8 అంగాలుగా విభజించబడిన సమగ్రమైన మరియు సమగ్రమైన మార్గం, అష్టాంగ యోగా అని పిలుస్తారు. ఇది ఒకరి స్వంత శరీరం మరియు మనస్సు ఒకరి విముక్తికి అడ్డంకిగా ఉండకుండా వివిధ పరిమితులు మరియు ప్రభావాల నుండి తనను తాను విడిపించుకోవడానికి అనుమతిస్తుంది. అందువల్ల, యోగా అనేది సాక్షాత్కారానికి ఒక మార్గం మరియు మార్గం మరియు విద్యారంగం కాదు. విముక్తి అనేది సాక్షాత్కారం యొక్క స్వయంచాలక పరిణామం మరియు దీనికి విరుద్ధంగా కాదు. అందువల్ల, విముక్తి అనేది ఒక సాధన కాదు, ఇది యోగా ప్రక్రియలో గ్రహించబడే స్వాభావిక స్థితి. సనాతన ధర్మం విధి లేదా ఉద్దేశ్యంతో కూడినది కాదు అనే వాదనలకు బదులుగా దీనిని పరిశీలిద్దాం. ఇంతకు ముందు చెప్పినట్లుగా, సనాతన ధర్మం గమ్యాన్ని చేరుకోవడానికి నిర్దిష్ట సూత్రాల సమితిని నిర్దేశించదు. గమ్యం దేవుడు, ఈశ్వరుడు లేదా స్వర్గం అని అనుకుందాం. దయచేసి గమనించండి, ఎవరైనా ఏదైనా మంచి వర్సెస్ చెడు లేదా సరైన వర్సెస్ తప్పు లేదా మంచి వర్సెస్ చెడు అని నిర్వచించినప్పుడు సూత్రాలు ఉంటాయి. ఇది ఒక వ్యక్తి నైతిక ఎంపిక చేసుకోవడానికి అనుమతిస్తుంది. అందువల్ల, సూత్రాలు నైతికత కోసం ఉన్నాయి. మంచి వర్సెస్ చెడు అనే భావనను బాగా అర్థం చేసుకోవడానికి ఈ పోర్టల్లోని పాప మరియు పుణ్య విభాగాన్ని దయచేసి అన్వేషించండి. కాబట్టి, దీని అర్థం సనాతన ధర్మంలో చెడు లేదు మరియు నైతికత లేదు. దీని అర్థం మంచి వర్సెస్ చెడు లేదు. దీనిని చాలా జాగ్రత్తగా విశ్లేషిద్దాం. భద్రత మరియు మనుగడ వంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక నిర్దిష్ట స్థాయి గందరగోళం ఉన్నప్పుడు మాత్రమే ఒక వ్యక్తి సూత్రాలను వెతకవలసిన అవసరం ఉంటుంది. కానీ అలాంటి గందరగోళం లేకపోతే మనకు సూత్రాలు లేదా తత్వశాస్త్రం అవసరమా?
ఒక జంతువుకు స్వీయ గుర్తింపు లేదు, అది దాని స్వంత ఉనికి మరియు సృష్టి గురించి ప్రశ్నను లేవనెత్తడానికి వీలు కల్పిస్తుంది. కాబట్టి అది తత్వాన్ని కోరుకోదు, అది ప్రవృత్తిపై జీవిస్తుంది. అయితే మానవుడు స్వీయ గుర్తింపును క్లెయిమ్ చేసుకుంటాడు, కాబట్టి మనుగడ కంటే ఎక్కువ కోరుకుంటాడు. కాని ఈ గందరగోళం పోతే, అప్పుడు అవసరం ఏమిటంటే సమయం, మన నిజమైన స్వాభావిక స్వభావాన్ని, ఆత్మను గ్రహించడానికి. సూత్రాల సమితి, ఒక తత్వశాస్త్రం కావచ్చు, ఉంది, తద్వారా ఒకరు చర్యల సమితిని సమర్థించుకోవచ్చు. కానీ ఆ సమర్థనలు తప్పనిసరిగా ఉన్నత స్పృహకు ఒక మార్గాన్ని లేదా జీవనశైలిని నిర్వచించవు. అవి ఒక సామాజిక నిర్మాణంలో సురక్షితమైన స్వర్గధామాన్ని అందిస్తాయి, మనం సురక్షితంగా ఉండటానికి మరియు ఉన్నత స్పృహకు మార్గాన్ని వెతకడానికి మరియు నడవడానికి. మళ్ళీ, ఉన్నత స్పృహ లేదా శాంతి లేదా విముక్తి అనేది ఒకరు సాధించాల్సిన బాహ్య అస్తిత్వాలు కాదు, అవి ఒకరు గ్రహించాల్సిన ఆత్మ యొక్క స్వాభావిక స్వభావం. అందువల్ల, ఇదంతా కాలపరిమితి లేకుండా, లేదా దేవుడు లేదా నరకం పట్ల ఎటువంటి తొందర లేదా భయం లేకుండా వెతకడం, అన్వేషించడం మరియు గ్రహించడం గురించి. సనాతన ఋషం మనం ఒకే చైతన్యం లేదా అవగాహన, దీనిని బ్రహ్మం లేదా బ్రహ్మం అని పిలుస్తారు అని చెబుతుంది. కాబట్టి చేతిలో ఉన్న సమయం అనేది గ్రహించడానికి మాత్రమే, ముగింపు రేఖను చేరుకోదు. సనాతన ఋషం అంటే సాక్షిగా ఉండటం మరియు పరీక్షలో ఉత్తీర్ణత సాధించడం కాదు. అందుకే జ్ఞానోదయం పొందిన జీవులు సాక్షాత్కారాల తర్వాత కూడా వారి భౌతిక రూపంలోనే కొనసాగారు, వారు మరణం లేదా స్వర్గాన్ని కోరుకోలేదు. వారు అన్నీ అని వారు గ్రహించారు మరియు కాలక్రమేణా శరీరం ప్రకృతితో విలీనం అవుతుంది. ఈ సాక్షాత్కార జీవులు సత్యం మరియు మాయ, భ్రాంతులు, రెండింటికీ సాక్షిగా ఉనికిలో ఉన్నారు, వారి చుట్టూ ఉన్న వ్యక్తిత్వం, గుర్తింపు మరియు అజ్ఞానం. వారికి శరీరం ఒక పరిమితి కాదు, ఇది ప్రకృతి యొక్క అభివ్యక్తి మాత్రమే. ఇక్ టైమ్ని అనువదించిన పతంజలి యోగ సూత్రం ఇలా చెబుతోంది. యోగానుభవ విద్యార్థి తత్వశాస్త్రం యొక్క ఈ విద్యా ప్రశ్నల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. యోగా ఒక ఆచరణాత్మక శాస్త్రం మరియు ప్రతి ఆచరణాత్మక శాస్త్రం సాధారణంగా సైద్ధాంతిక ఆధారాన్ని కలిగి ఉంటుంది. ఇది వాస్తవానికి సైన్స్ యొక్క నిజమైన ఆధారాన్ని ఏర్పరిచే వాస్తవాలతో సరిగ్గా సరిపోలవచ్చు లేదా ఉండకపోవచ్చు. తత్వశాస్త్రం లేదా మతం వలె కాకుండా, సనాతన ఋషం అన్ని మార్గాలు ఈశ్వరునికి, ఈశ్వరుడికి దారితీస్తాయా అని చెబుతుందని చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇప్పుడు, ఈశ్వరుడు మానవాతీత అస్తిత్వమా లేక అతను ఆమె దేవుడా? ఈశ్వరుడు ఒక భావన, కాని ఎలాగో అర్థం చేసుకోవడానికి మనం సనాతన ఋష సాహిత్యాన్ని అన్వేషించి అధ్యయనం చేయాలి. కానీ ప్రస్తుతానికి ఈ లింక్ ఈశ్వరుడు పై క్లిక్ చేయడం ద్వారా ఈ పోర్టల్లో దాని సంగ్రహావలోకనం పొందవచ్చు.
ఇప్పుడు, అన్ని మార్గాలు ఈశ్వరుడికి దారితీస్తే, ఎంచుకోవడానికి మార్గం లేదు. కాబట్టి ఒక భావన ఈశ్వరుడు గమ్యస్థానం ఎలా అవుతుంది? మరియు అన్ని మార్గాలు ఈ భావనకు దారితీస్తాయి కాబట్టి అది తాత్విక గమ్యస్థానం ఎలా అవుతుంది? అర్థం, ఏదైనా సరే, అది ఒకటే. కాబట్టి, ప్రశ్న తలెత్తితే, ఈశ్వరుడికి వేగవంతమైన మార్గం లేదా మెరుగైన మార్గం ఏమిటి? అప్పుడు అవును, దానికి మనకు శాస్త్రాలు మరియు వివిధ సిద్ధాంతాలు ఉన్నాయి. కాబట్టి, అన్ని మార్గాలు ఈశ్వరుడికి ఎందుకు దారితీస్తాయి? సనాతన రుమంలో, కేవలం భక్తి మాత్రమే ఈశ్వరుడికి దారితీయదు. క్రియ, ఉత్సుకత మరియు ఈశ్వరుడితో శత్రుత్వం కూడా ఈశ్వరుడికి దారితీస్తాయి. ఎందుకు? దీనిని నవవిధ భక్తి అనే వ్యాసంలో చూడవచ్చు. ఒక జీవి ఒక యుగాంతంలో లేదా సృష్టి ముగింపులో ఈశ్వరుడిని చేరుకోలేకపోయినా, ఈశ్వరుడు లయ రూపంలో ఆయనను చేరుకోలేని వారిని చేరుకుంటాడు. దీనిని సమయం మరియు లయ అనే వ్యాసంలో అన్వేషించవచ్చు. ఇప్పుడు స్వర్గం యొక్క అంశం వస్తుంది. సనాతన రుమంలో స్వర్గానికి సమానమైన పదం స్వర్గ, లోక. కాబట్టి లోక అంటే ఏమిటి? లో, క అంటే కనిపించేది. మనం దానిని చూస్తాము లేదా దాని ఉనికిని అంగీకరిస్తాము కాబట్టి అది ఉనికిలో ఉందని అర్థం. మనం దానిని అంగీకరించకపోతే, అది స్పృహ పరిణామం యొక్క మన అన్వేషణలో ఎటువంటి ఆటంకం కలిగించదు. లోకాన్ని సాధారణంగా విస్తరిస్తున్న విశ్వంలో ఒక ఖగోళ ప్రపంచం అని సూచిస్తున్నప్పటికీ, కొన్నిసార్లు దానిని ఒక ప్రత్యేక కోణంగా భావించవచ్చు. దీనిలో భూమిపై గ్రహించిన కాల సమయం మరొక లోకంతో పోలిస్తే భిన్నంగా ఉంటుంది. పురాణం 14 లోకాల ఉనికిని చెబుతుంది. వాటిలో 7 వ్యాహృతిలు భూ, భూవులు, స్వర్ లేదా స్వర్గ, మహాస్, జనస్, తపస్ మరియు అన్ని లోకాలలో అత్యున్నతమైనది సత్య, లోక, మ మరియు పాతాళాలు అని పిలువబడే 7 దిగువ లోకాలు అతల, వితల, సుతల, రసాతాళ, తలతల, మహాతల, పాతాళ. వీటి క్రింద నరకం ఉంది. కాబట్టి స్వర్గ లోకం భూ లోకం లాంటి మరొక లోకం, ఇది జీవునికి తాత్కాలిక నివాసం లేదా తాత్కాలిక మార్గం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, స్వర్గ లోకం లోకాలలో అత్యున్నతమైనది కానప్పుడు, సనాతన ధర్మం ఎలా ఒక మతం అవుతుంది మరియు అది ఎలా గమ్యస్థానం అవుతుంది? ఈ సందేశాన్ని శ్రీమద్భగవద్గీత, సాంఖ్య యోగం యొక్క 2వ అధ్యాయం, 42 మరియు 43 శ్లోకాలలో చూడవచ్చు. దీనిలో గీతాచార్య శ్రీకృష్ణ ఇలా చెబుతుంది.
కామాత్మానః స్వర్గపరా జన్మకర్మఫలప్రదాం క్రియావిశేషబహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యవిపశ్చితాః వేదవాదరతాః పార్థ నాన్యదస్తీతి వాదినః. అంటే, కోరిన వస్తువులను, ఆనందం లేదా శక్తి వంటివి, పొందేందుకు వేదాలలో నిర్వచించబడిన కర్మ, ఆచారాలు లో మాత్రమే నివసించేవారు, స్వర్గాన్ని, స్వర్గ, లోకస్వర్గ, తమ అత్యున్నత లక్ష్యంగా లేదా విధిగా కోరుకునేవారు, తమను తాము పరిమితం చేసుకుని, సున్నితమైన పుష్పించే మాటలతో ఇతరులను ఒప్పించేవారు. కానీ వారికి ఆత్మ లేదా స్వీయ మరియు దాని సామర్థ్యం గురించి ఎటువంటి అవగాహన లేదు. శ్రీమద్ భగవద్గీత నుండి మరొక శ్లోకం, రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 9వ అధ్యాయం, శ్లోకం 21. ఇందులో గీతాచార్య శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు. తే తం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. ఏవ త్రయీధర్మమనుప్రపన్నా గతాగతం కామకామ లభంతే. అంటే, స్వర్గంలో, స్వర్గ లోకం, కొంత సమయం తర్వాత జీవుడు తన కర్మఫలాన్ని క్షీణింపజేసుకుని, ఇతర మర్త్య లోకాలలోకి తిరిగి పడిపోతాడు మరియు కోరిక, కామ, జీవితం కొనసాగినంత కాలం కర్మ, వేదం ప్రకారం నిర్వచించబడిన చర్యలు, మరియు జన్మ, పుట్టుక చక్రం కొనసాగుతుంది.
మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. Like and subscribe our channel. Share this video if you like it. https://www.youtube.com/@mybcs33.